ఈమనిలోని దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు.
దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ స్వయంవర గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవస్థానంలో దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ఆలయంలో గడిచిన 25 సంవత్సరాల నుండి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నామని ఆలయ అర్చక స్వాములు తెలిపారు. నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఈమనిలో శ్రీ స్వయంవర గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామి వారి ఆలయాన్ని విద్యుత్ దీపాలతో ప్రత్యేకంగా అలంకరించారు. అర్చక స్వాముల ఆధ్వర్యంలో అమ్మవారికి స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దేవస్థానం వారి ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఈమన్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ స్వయంవర గంగా పార్వతీ సమేత అగస్త్యేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ స్వామివారు చాలా మహిమ గలవారు. స్వామివారు పశ్చిముఖంగా ఉంటారు. ఈ స్వామివారు ఈమని, నంది వెలుగు, కొలకలూరు ఈ మూడు కూడా ఆలయాన్ని అగస్త్య మహాముని ప్రాణప్రతిష్ఠ చేశాడని ఇతిహాసం. ఈ స్వామివారికి విశేష పూజలు, విశేషమైనటువంటి చైత్రమాసంలో కళ్యాణోత్సవాలు ఉంటాయి. ఈ దసరా శరన్నవరాత్రులు గత 25 సంవత్సరాల నుంచి కూడా వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈ యొక్క
శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ ఈమని అగస్త్యేశ్వర స్వామి దేవస్థానం నందు 25వ సంవత్సరము ఇది. ప్రతి సంవత్సరం కూడా చక్కగా దసరా మహోత్సవాలు చక్కగా జరుగుతాయి. బయట అలంకారాలు, అమ్మవారికి విశేషమైన పూజ, ఉదయం పూట స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతూ ఉంటాయి. వేల కొలదిలో భక్తులు వచ్చి స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాన్ని తీసుకుని వెళ్తారు. ఇక్కడ అమ్మవారు స్వామివారు చాలా మహిమ గలవారు అనమాట. ఇక్కడ వెలిసిన స్వామి పశ్చిమముఖం అనమాట. కిరాత అర్జునుడు జరిగిన స్థలం అనమాట. అర్జునుడు శివుడు పాశుపతం కోసం యుద్ధం చేసుకున్న స్థలం అనమాట. పశ్చిమముఖము చాలా అరుదుగా ఉంటుంది. ఈరోజు దసరా మహోత్సవం ప్రారంభం చేసుకొని మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అనమాట అమ్మవారు.